జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రయత్నిస్తానని, దేశం కోసం, సమాజం కోసం, ధర్మం కోసం, హుజూరాబాద్ పట్టణ ప్రజల కోసం పనిచేస్తానని, గెలిచిన తర్వాత భారతీయ జనతా పార్టీలోనే కొనసాగుతానని, ఇతర పార్టీల్లోకి వెళ్ళే ప్రసక్తి లేదని, నిరంతరం పార్టీ కోసం, ప్రజల కోసం, హుజూరాబాద్ కోసం నిబద్ధతతో, నిజాయితీతో, అంకిత భావంతో పనిచేస్తానని దైవ సాక్షిగా, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హుజూరాబాద్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మా యొక్క భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను నిర్ణయించడం జరిగింది. అభ్యర్థులు అందరూ అందరితో పాటు ఇవాళ పార్టీ మీద ఆంజనేయ స్వామి పవిత్రమైనటువంటి వారి సన్నిధిలో అందరూ కూడా ప్రార్థన చేయడం, అందరూ కూడా ప్రతిజ్ఞ కూడా ఈ హుజూరాబాద్ అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి ప్రతిజ్ఞ కూడా తీసుకోవడం జరిగింది. ఇవాళ ప్రజలంతా కూడా హుజూరాబాద్ ప్రజలంతా కూడా ఇలా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ లకి అభ్యర్థులు కరువైనటువంటి పరిస్థితిలో ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను కూడా బదలాడి కొద్దిమంది తీసుకుపోయి ప్రలోభాలకు గురి చేసిన చాలా మంది పోలేదు. చాలా చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను కూడా తీసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఉన్నాయి. ఇలా గతంలో బీఆర్ఎస్ హయాంలో కానీ, రెండు సంవత్సరాల కాంగ్రెస్ హయాంలో కానీ హుజూరాబాద్ అభివృద్ధి కోసం చిల్లి గవ్వ ఇచ్చినటువంటి పాపాన ఈ రెండు పార్టీలు కూడా పోలేదు. గతంలో జరిగినటువంటి ఏ అభివృద్ధి అయినా కూడా ఇలా కేవలం కేంద్ర నిధులతోటే జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కేంద్రం నిధులతోటే జరుగుతుంది తప్ప, అదేవిధంగా ప్రత్యేక ఇక్కడ గౌరవ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి యొక్క ఎంపీ లాడ్స్ తోటి అభివృద్ధి చెందే అవకాశం ఉంటది. ఇవాళ ఈ ఈ యొక్క హుజూరాబాద్ పంచాయతీని నగర మున్సిపాలిటీని మాకు అప్పగించండి, నగర నగరపాలక సంస్థని. ఇలా మేము అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తామని చెప్పి ఈ హుజూరాబాద్ ప్రజలకు మేము మాట ఇస్తున్నాం. మాట ఇచ్చి భారతీయ జనతా పార్టీ మాట ఇచ్చిందంటే నిలబెట్టుకున్నటువంటి పార్టీ, మిగతా పార్టీ లెక్క కాదు. ఇవాళ అడగకుండానే హుజూరాబాద్ హాస్పిటల్ అభివృద్ధి కోసం కూడా కేంద్ర మంత్రివర్యులు ప్రత్యేక నిధులతోటి సిఎస్ఆర్ ఫండ్స్ తోటి హుజూరాబాద్ ప్రత్యేక అధునాతన పరికరాలను అందించడం జరిగింది. ఇవాళ సర్వతోముఖాభివృద్ధి కోసం, హుజూరాబాద్ సర్వతోముఖాభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నది. మాకు దయచేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించాల్సిందిగా హుజూరాబాద్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు గెల్ గెలిపిస్తే మేము ఏ రకంగా మా ప్రణాళికను తర్వాత అదేవిధంగా అవి కూడా ప్రకటిస్తాం. ఏ రకంగా అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తామని చెప్పి ఈ హుజూరాబాద్ ప్రజలకు మాట ఇస్తున్నాం. మాకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా హుజూరాబాద్ ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.